నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ. తుని మండలం ఎస్ అన్నవరం శ్రీ వీరాంజనేయ పాత సంచుల రిపేర్ వర్కర్స్ కార్మిక సంఘానిని కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నిధులు ఇప్పిస్తానని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు హామీ ఇచ్చారు. మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి, ఎస్ అన్నవరం సొసైటీ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, మాజీ మండల టీడీపీ అధ్యక్షుడు అప్పన్న రమేష్, గ్రామ అధ్యక్షుడు బోడాల జమీల్ ఆధ్వర్యంలో కార్మిక సంఘం అధ్యక్షుడు కొత్తూరు నాగేశ్వరరావు, ఉపాధ్యక్షుడు Chikkala Ramana, secretary Narse Veerababu, joint secretary Burra Nani, కోశాధికారి వీసం ప్రవీణ్ కుమార్, సహాయ కోశాధికారి రాసింశెట్టి వీరబాబు తదితరులు ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయం యనమలను కలుసుకుని కార్మిక సంఘ భవనానికి స్థలం నిర్మాణానికి నిధులు కోరుతూ వినతి పత్రం అందజేశారు. దీనిపై యనమల సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు చోడిశెట్టి శేషగిరి, ఉగ్గిన శ్రీను, కంకిపాటి రమణ, ఉగ్గిన రాజు, కుసనం అజయ్, చోడిశెట్టి దొంగబాబు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరినీ కూడా కలవడం జరిగింది. మీకు ప్రత్యేకమైనటువంటి కోరిక మేరకు ఇక్కడికి రావడం, మీ అందరినీ కూడా
దానికి సంబంధించి చంద్రబాబు అబ్బాయి గారు చెప్పారు, హౌసింగ్ కూడా మొదలు పెడతాం. కానీ గురుగారు మీ అందరికీ మేడం గారు ఎంత ఉపయోగపడుతున్నారో భవిష్యత్తులో కూడా మీరు అంతే ఉపయోగపడాలని, మేడం గారిని దీవించాలని మీ అందరికీ నా కోరిక. మీరు ఒక జాగా కానీ ఏమీ కానీ అది నాకు తెలుసు. మీరు మా ఇంటికి వచ్చినారంటే 24 గంటల జాగా చెప్పాను మీకు. వచ్చే నెల కూడా ఏదో ఒకటి మొదలు జరుగుతుంది. దానికి అవసరమైతే మేడం గారు తీసుకొచ్చి శంకుస్థాపన కూడా చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చంద్రబాబు అబ్బాయి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ గురుగారు.
తెలుగుదేశం తరఫున నిలబెడుతున్నాం. వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించి మంచి మెజారిటీతో సార్ గిఫ్ట్ ఇస్తారని కోరుకుంటున్నాం. ఇప్పుడు